శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓ సుందరి, నీరులేని నేలపై చేప ముందుకు పోవుటకు అసాధ్యమైనట్టు భరతుని మహిమను వర్ణించుటయు అంత అసాధ్యం. రాణి, భరతుని అపార మహిమను శ్రీరాముడు మాత్రమే ఎరుగును. కానీ ఆయనయు ఆయనయు వర్ణించజాలడు. ఈ విధంగా భరతుని ప్రభావం వర్ణిస్తూ తన భార్య మనసు తెలుసుకుని జనక మహారాజు పలికెను. లక్ష్మణుడు అయోధ్యకు చేరుటయు భరతుడు వనములలో శ్రీరాముని అనుసరించుటయు యుక్తమని నీవు పలుకుచుంటివి. అందరి మనసులో ఉన్న ఆలోచనే ఇది. కానీ దేవి, శ్రీరామ భరతుల మధ్య గల ప్రేమ విశ్వాసాలు మన బుద్ధికి అగ్రాహ్యములు. శ్రీరామచంద్రుడు సమత్వమునకు సీమ, భరతుడు మమతా ప్రేమలకు పరాకాష్ఠ. భరతుడు ఎన్నడూ రామప్రేమను తప్ప స్వార్థ పరమార్థములను గాని ఇతర సుఖములను గాని కలలో కూడా కోరడు. శ్రీరాముని పాదముల ఎడ నిరంతర భక్తియే అతని ఏకైక సాధనం, లక్ష్యం. ఇదియే భరతుని సిద్ధాంతమని నాకు తోచుచున్నది. రాజు ప్రేమ విహ్వలుడై పలికెను. భరతుడు పొరపాటున కూడా శ్రీరామచంద్రుని ఆజ్ఞను మీరడు. కావున వాత్సల్యవశమున నీవు ఆందోళన పడవలదు. ఈ విధంగా శ్రీరామ భరతుల గుణ ప్రశంసలతో వారికి ఆ రాత్రి అంతయు ఒక క్షణం వలె గడిచెను. అయోధ్య మిథిలావాసులు ప్రాతకాలాన్ని మేల్కొని స్నానాధికములు ఆచరించి ఇష్టదైవాలను ఆరాధించిరి. శ్రీరాముడు స్నానాధికాలు ముగించుకొని వశిష్ఠ మహాముని కడకు వెళ్ళెను. ఆయన పాదములకు ప్రణమిల్లి ఆ ముని ఇంగితము నెరిగి ఇట్లు పలికెను. మునీశ్వర, భరతుడు అయోధ్యావాసులు తల్లులు వనవాస దుఃఖితులై వ్యాకులపాటుకు లోనై ఉన్నారు. మిథిలాపతి జనకుడు కూడా సపరివారంగా క్లేశములు అనుభవించుచున్నాడు. చాలా దినములు గడిచినవి. కావున ఓ మునీశ్వర, మీకు ఉచితమని తోచిన దాన్ని చేయుడు. అందరి హితము మీ చేతులలోనే ఉన్నది అని పలికి శ్రీరాముడు మౌనం వహించెను. రాముని శీల స్వభావములకు వశిష్ఠుడు పులకిత గాత్రుడయ్యను. పిదప ముని పలికెను. రామ, నీవు లేకుండా ఈ ఉభయ బృందముల వారికిని ఇల్లు వాకిలి ఇతర సుఖములు నరకప్రాయములు. రామ, నీవందరికీ ప్రాణములకు ప్రాణమైన వాడవు, జీవులకు జీవుడవు, సుఖములకు సుఖస్వరూపుడవు. నాయన, నిన్ను వీడి ఐహిక సుఖములను కోరుకున్నవాడు దైవోపహతుడు. శ్రీరాముని చరణములపై భక్తి లేని వాని సుఖములు, కర్మలు, ధర్మములు కాల్పన. శ్రీరాముని శ్రీరామునిపై భక్తి లేని యోగం యోగమే కాదు, అది దుర్యోగం. జ్ఞానము జ్ఞానమే కాదు, అది అజ్ఞానం. అందరి సుఖములకు నీవే కారణం. నీవు దూరమైతే వారికి మిగులునవి దుఃఖములే. అందరి మనసులోని భావములకు నీవు ఎరుగుద భావము నీవు ఎరుగుదవు. నీ ఆజ్ఞయే అందరికీ శిరోధార్యం. నీవు కృపాలుడవు. అందరి గతియు నీకు పూర్తిగా తెలియను. ప్రస్తుతానికి నీవు ఆశ్రమానికి వెళ్ళుము. ఇట్లు పలికి వశిష్ఠుడు స్నేహపరవశుడయ్యను. అంతట శ్రీరాముడు మునికి ప్రణమిల్లి అక్కడి నుండి వెళ్ళిపోయెను. వశిష్ఠుడు ధైర్యం వహించి జనకుని కడకు ఏతించెను. గురువు శ్రీరామచంద్రుని స్నేహశీలయుక్తములైన వచనములకు రాజునకు విని వచనములు రాజుకు వినిపించి ఇట్లు పలికెను. రాజా, అందరికీ హితమును గూర్చి ధర్మయుక్తమైన ఉపాయం సూచింపుడు. మహారాజా, మీరు విజ్ఞాన నిధులు, సుజనులు, పవిత్రులు, ధర్మనిష్ఠాపరులు. ఈ ధర్మ సంకట పరిస్థితి పరిష్కరించుటకు మీరే సమర్థులు. వశిష్ఠుని వచనములు విని జనకుడు ప్రేమపరవశుడాయను. ఆయన స్థితిని చూసి జ్ఞాన వైరాగ్యమునకు వైరాగ్యం అబ్బెను. మేమిచ్చటికి వచ్చుటకు వచ్చుట సముచితంగా కనబడటలేదు అని స్నేహాతిరేకం చే అతడు తన మనసులో తలపోసెను. దశరథ మహారాజు శ్రీరాముని వనములకు పొమ్మని చెప్పి పుత్రవిరహము భరించజాలక అసువులను వీడి రామునిపై తనకు గల అపార ప్రేమను నిరూపించుకొనెను. కానీ ఇప్పుడు మనం ఆయనను ఈ వనముల నుండి గహనారణ్యమునకు పంపి మన తెలివితేటలకు సంతోషపడుచు ఇండ్లకు మరలిదము. రాజుగారి ఈ స్థితిని చూసి మాటలు విని తాపసులు, మునులు, బ్రాహ్మణులు ప్రేమ విహ్వలులైరి. అనువగు సమయం చూసుకుని జనక మహారాజు ధైర్యం పోని తన పరివారములతో భరతుని వద్దకు వెళ్ళెను. భరతుడు సాదరంగా ఎదురేగి ఆయనకు స్వాగతం పలికెను. ఉచితాసనంపై ఆసీనుని గావించెను. జనకుడు ఇట్లు పలికెను: నాయనా, శ్రీరాముని స్వభావం నీకు సుపరిచితమే. శ్రీరాముడు సత్యవ్రతుడు, ధర్మపరాయణుడు. ఆయన హృదయాన అందరి ఎడా ప్రేమాదరములు కలవు. కావున ఎటు చెప్పుటకు వలన పడక అతడు సంకట పరిస్థితిని ఎదుర్కొనుచున్నాడు. నీ ఆశయం తెలుపుము, దాన్నాయనకు తెలిపెదను. ఆ మాటలు విని భరతుని తనువు పులకరించెను. నేత్రములు అశ్రుపూరితములాయెను. అతడు ధైర్యం వహించి ఇట్లు పలికెను: ప్రభు, మీరు మాకు పితృతుల్యులు, మాకు ప్రీతిపాత్రులు, పూజ్యులు. మా కులగురువైన వశిష్ఠుడు మా తల్లిదండ్రుల కంటెను మాకు హితం గూర్చువాడు. విశ్వామిత్రుడు మొదలగు మహర్షులు, మంత్రులు ఇక్కడనే కలరు. జ్ఞానసాగరులైన మీరును ఇచ్చట కలరు. ప్రభు, నన్ను బాలునిగా మీ ఆజ్ఞను తలదాల్చి సేవకునిగా భావించి ఉపదేశమిండు. ఇట్టి పవిత్ర స్థలమున సజ్జనుల మధ్య జ్ఞానులు పూజ్యులు అయిన మీరు నన్ను అడుగుట, దానికి నేను మౌనంగా ఉన్నచో మలిన మనస్కునిగా భావించబడుదును. ఒకవేళ ఏదైనాను చెప్పినచో నేను పిచ్చివాడనే అగుదును. పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లున్నది. నేను చిన్నవాడినైనను పెద్దవాని వలె మాట్లాడుచున్నాను. విధి వైపరీత్యం గమనించి నన్ను క్షమించుడు. సేవాధర్మం చాలా క్లిష్టమైనది అని వేదశాస్త్ర పురాణములు చెబుతున్నవి. స్వామి ధర్మము స్వార్థము ఒకచోట ఇమడజాలవు. స్వామి ధర్మాన కర్తవ్యపరాయణత్వం ముఖ్యం, స్వార్థం దానికి విరుద్ధం. కావున నన్ను అస్వత్ర అస్వతంత్రునిగా భావించి శ్రీరామచంద్రుని ఇష్టము, ధర్మపరాయణత్వము, సత్యపాలనము గౌరవించి ఆయన ఎడల అందరికీ ప్రేమానురాగమును గుర్తించి అందరికీ అమృతము శుభప్రదము అయిన దాన్ని నిర్ణయించుడు. భరతుని వచనములు విని అతని సౌశీల్యానికి ముగ్ధుడై జనకరాజు పరివారంతో కూడి ఆయనను ప్రశంసించెను. విజ్ఞుడైన భరతుని మాటలు సుగమములైనను గంభీరములు, మృదు మధురములైనను కఠినములు, సంక్షిప్తములే అయినను వాటి అర్థములు అపారములు, అగాధములు. అద్దంలోని ప్రతిబింబం వలె భరతుని వాణి అగ్రాహ్యము. పిమ్మట దేవతలనే కుముదములను వికసింపచేయి శ్రీరామచంద్రుని కడకు జనక మహారాజు, భరతుడు, వశిష్ఠ మహర్షి వెళ్ళిరి. ఈ విషయం ఎరిగి శ్రీరాముని నిర్ణయం ఎట్లుండునో అను ఆందోళనతో వర్ష ఋతు ఆరంభమున కొత్త నీటిలో విలవిలలాడు చేపవలె ప్రజలెల్లరూ వ్యాకులత నొందిరి.
దేవతలు స్వార్థపరులైన దేవతలు తమ కార్యం సిద్ధింపదేమో అని భయపడి నిరాశకు లోనైరి. అందరూ శ్రీరామ భక్తి పరవశులయ్యుండుట చూసి వారు అంతులేని విచారానికి లోనైరి. దేవేంద్రుడు చింతాక్రాంతుడై శ్రీరామచంద్రుడు భరతాదుల ప్రేమానురాగమునకు వశుడై ఉన్నాడు. కావున మనమందరము కలిసి ఏదైనా ఒక యుక్తిని పన్నవలెను, లేనిచో మన పని చెడిపోవును అని పలికెను. ఆ సమయాన దేవతలు సరస్వతీదేవిని స్మరించి స్తుతించి ప్రార్థించిరి. దేవి, దేవతలందరూ నీ శరణుజొచ్చినారు, మమ్ము రక్షించము. నీ మాయా ప్రభావం చే భరతుని బుద్ధిని మార్చము. ఏదైనా ఒక కపటోపాయం పన్ని దేవతలను కాపాడము. దేవతల ప్రార్థనను ఆలకించిన సరస్వతీదేవి వీరు స్వార్థపరత్వం చే వివేకశూన్యులైనారని భావించి దేవేంద్రునితో ఇట్లు పలికెను. భరతుని బుద్ధిని మార్చవలసిందిగా నన్ను అడుగుచుంటివి. వేయి కండలున్నను నీకు మేరుపర్వతం కనబడటలేదా? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మాయ మిక్కిలి ప్రబలమైనది. అదియును భరతుని వైపు భరతుని బుద్ధి వైపు చూచుటకు సమర్థం కాదు. భరతుని బుద్ధి వైభవం అట్టిది. అట్టి దాన్ని మార్చుట సఖ్యమా? ప్రచండ కిరణములు గల సూర్యుని వెన్నెల అపహరించగలదా? భరతుని హృదయంలో శ్రీ సీతారాములు నిండి ఉన్నారు. సూర్యుడున్న చోట చీకటి ఉండగలదా అని పలికి సరస్వతి బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయెను. రాత్రులయందు చక్రవాక పక్షుల వలె దేవతలు వ్యాకులులైరి. దేవతలు స్వార్థపరులై మలిన మనస్కులై కుతంత్రములు పన్నిరి. తమ ప్రబల మాయాజాలమును మరిచి పరిచి అయోధ్య ప్రజల్లో భయము, భ్రమ, విరక్తి, ఉద్వేగములు వ్యాపింపచేసిరి. ఈ కుతంత్రాలకు పాల్పడియు ఇంద్రుడు తన ప్రయత్నం యొక్క జయాపజయములు భరతుని మీదనే ఆధారపడి ఉన్నవని భావించెను. ఇక్కడ జనకుడు వశిష్ఠాది మునులతో కూడి శ్రీ రఘునాథుని యొద్దకు వచ్చెను. సూర్యవంశ దీపకుడైన శ్రీరాముడు అందరినీ గౌరవించెను. అప్పుడు వశిష్ఠుడు సమయ సమాజ ధర్మములకు అనుగుణమైన వచనములు పలికెను. మొదట జనక భరతుల సంవాదం వినిపించి పిదప భరతుని కథనమును తెలిపెను. అనంతరము, నాయన రామ, అందరూ నీ ఆజ్ఞను తలదాల్చెదరు. ఇది నా అభిప్రాయం అని పలికెను. రఘునాథుడు చేతులు జోడించి మృదుమధురంగా సత్యం వచించెను. మీరు మిథిలేశ్వరుడు ఉండ మీరు మిథిలేశ్వరుడు ఉండగా మీ సమక్షంలో నేను పలుకుట అన్ని విధములుగా అనుచితము. మీరు మహారాజు గారు ఇచ్చడి ఆజ్ఞ అందరికీ శిరోధార్యం. దాన్ని నేను తప్పక పాటింతునని శపథం చేయుచున్నాను. శ్రీరాముని శపథం విని మునీశ్వరుడు, జనక మహారాజు, సభాసదులు అందరూ సందిగ్ధావస్థలో పడిరి. ఎవ్వరునూ పెదవి విప్పలేదు. అందరూ భరతుని వైపు చూచిరి. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.